అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు అందరికీ నమస్తే. ఆడది అంటే అవసరం కాదు, ఒక ధైర్యం. రామునికి సీత, కృష్ణునికి రాధ, ఈశునకు ఈశ్వరి. మంత్ర పఠనంలో గాయత్రి, గ్రంథ పఠనంలో గీతా దేవుని యోదట. వందన, అర్చన, పూజ, ఆరతి, ఆరాధన, వీరికి తోడు శ్రద్ధ ప్రతిరోజు మన దినచర్యలో భాగం. ఉదయానికి ఉష, అరుణ, సాయంత్రం సంధ్య, చీకటైతే జ్యోతి దీపం, రాత్రి మత్తులో నిశ, పడుకున్న తర్వాత స్వప్నం, చూసేటప్పుడు నయనం, వినేటప్పుడు శ్రావణి, మాట్లాడేటప్పుడు వాణి, ఉరుములో వసుధ, వడ్డించేటప్పుడు అన్నపూర్ణ, నడుస్తున్నప్పుడు హంస, నవ్వుతున్నప్పుడు హాసిని ప్రసన్న, అద్దంలో చూస్తున్నప్పుడు సుందరి, చేసే పనికి స్ఫూర్తి, పని చేయడానికి స్పందన, మంచి పనికి పవిత్ర, ఇష్టంగా చేసే పనికి ప్రీతి, నీళ్లు తాగేటప్పుడు గంగ, ఐస్ క్రీము తినేటప్పుడు హిమజ, సినిమా చూస్తున్నప్పుడు చిత్ర, అబద్ధం ఆడినప్పుడు కల్పన, సత్యం చెప్పేటప్పుడు సత్యవతి నిర్మల, ఆలోచించేటప్పుడు ఊహా భవాని, చదువుతున్నప్పుడు సరస్వతి, సంతోషంలో సంతోషి, ఆటలాడేటప్పుడు ఆనంది, గెలుపు కోసం జయ విజయ, గెలిచిన తర్వాత కీర్తి, సరిగమలు నేర్చేటప్పుడు సంగీత, పాటలు పాడేటప్పుడు శృతి కోకిల, తాళం వేయునప్పుడు లయ, సాహిత్య గోష్ఠిలో కవిత, నగరాన్ని కాపాడుతూ ప్రకృతి. ఇక జీవిత గమనములో మనతోటి, విద్యాభ్యాసంలో విద్య, సంపాదనప్పుడు లక్ష్మి, చేసే వృత్తిలో ప్రేరణ, పని చేసి వచ్చాక శాంతి, చిన్నతనంలో లాలన, మధ్య వయసులో మాధురి, ముసలితనంలో కరుణ మమత, జీవితాంతం మనతోటి జీవిత. అందుకోసమే ఆడవారిని గౌరవిద్దాం. ఇది రాసింది నేను కాదు, ఒక మహానుభావుడు. ఇంత దాకా విన్నందుకు అన్నదమ్ములకు, అక్కయ్యల అందరికీ శరణార్థులు.